రాష్ట్రంలో తమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ఈసారి ఎన్నికలకు తలపడుతున్నామని, అభిమానంతోనే ప్రజలు వేసే ఓట్ల ద్వారా తిరిగి అధికారంలోకి రావటం ఖాయమని పెందుర్తి ఎమ్మెల్యే అన్నమరెడ్డి అదీప్ రాజ్ ధీమా వ్యక్తం చేశారు. సబ్బవరంలో వైఎస్ఆర్ చేయూత పథకం సభలో పాల్గొనేందుకు శుక్రవారం వచ్చిన ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. గతంలో రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కేవలం జన్మభూమి కమిటీల రాజ్యంలో టీడీపీ కార్యకర్తలకు మాత్రమే పనిచేశారని, తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఇంటింటికి సంక్షేమ పథకాలు అందించడంతో పాటు గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా వినూత్నమైనటువంటి పాలనను అన్ని వర్గాల ప్రజలకు చేరువ చేశామని ఎమ్మెల్యే పేర్కొన్నారు. సి ఓటర్ సర్వే సంస్థ నిర్వహించిన సర్వేలో ఎన్డీఏ కూటమికి 20 పార్లమెంటు స్థానాలు లభిస్తాయని జరుగుతున్న ప్రచారాన్ని ఎమ్మెల్యే ఖండించారు. ఎన్నికల తర్వాత ప్రజా ఆశీర్వాదంతో తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామన్నారు.
వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా ఇవన్నీ కూడా అందించాం. ఈరోజు చేయూత ఆఖరి విడతగా సబ్బవరం మండలంలో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, మహిళలందరికీ కూడా చేయూత అందించేటువంటి కార్యక్రమంలో జరిగినటువంటి సమావేశం మీరే చూస్తున్నారు. ఎంత ఆనందంగా మహిళలందరూ కూడా ఇవాళ కుటుంబ సభ్యుల్లాగా నన్ను ఆదరించి ఆశీర్వదిస్తున్నారంటే, ఏదైతే ఎన్నికల సమయంలో మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నిలబెట్టుకోగలిగామనేటువంటి సంతృప్తి ఈరోజు మా అందరిలోని కూడా ఉంది. ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా విస్మరించకుండా నవరత్నాల ద్వారా ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అందించారు. అమ్మఒడి కానివ్వండి, డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, సున్నా వడ్డీ కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, చేయూత కానివ్వండి, చేదోడు కానివ్వండి, విద్యా దీవెన, వసతి దీవెన, ఇందిరమ్మ ఇల్లులు, జగనన్న కాలనీలు, ఇలాగ అన్ని కార్యక్రమాలు కూడా ఇవాళ ప్రజలకు అందించారు. నాకు తెలిసి అధికారికంగా ఇదే ఆఖరి కార్యక్రమం. మళ్ళీ రేపు నుంచి కూడా వస్తుంది కాబట్టి నా ఈ 5 సంవత్సరాల ప్రస్థానంలో ఇదే అధికారికంగా ఆఖరి. మేము ఇచ్చిన హామీ అన్ని కూడా నిలబెట్టుకున్నాం. ఇదే చంద్రబాబు నాయుడు గారు 2014లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోని తీసి ఇలా చూపించి ఇవన్నీ మేము చేసామని చెప్పగలిగేటువంటి దమ్ము ధైర్యం వాళ్ళకు ఉందా అని అడుగుతాం. ఎక్కడా కూడా లేదు. ఈరోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోలేక జనసేన కూడా సరిపోలేదు, బీజేపీ ఇంకా అది కూడా సరిపోక ఎన్ని పార్టీల్ని తెచ్చుకున్నా, ఎన్ని పార్టీలతో కుమ్మక్కైనా, ఎన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నా, ఇవాళ జగన్ గారి పొత్తు ప్రజలతో ఉంది. ప్రజలు డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు పెట్టుకున్నారు. ఆ ప్రజలే జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించబోతున్నారు అంటున్నది వాళ్ళు తెలియజేస్తారు.